హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకొద్ది ఉదయాన్నే లేసి అయితే మాత్రం గ్యాస్ స్టవ్ అయితే శుభ్రం అయితే చేసేసుకొని, ఇంకా మా అమ్మాయికి అయితే ఒకటే దగ్గండి, అందుకని చెప్పేసి అయితే టమాటా తగలకూడదని చెప్పేసి అయితే మాత్రం దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంకా దొండకాయ ఫ్రై అయినా అదేవిధంగా ఇంకా బియ్యం అవి కడిగి పెట్టేసాను. ఇల్లంతా అయితే మాత్రం శుభ్రంగా ఊడ్చేసానండి. అలానే ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టాను. బియ్యం కూడా పొయ్యిని పెట్టేసుకొని ఇంకా బాండీలో కూడా అయితే మాత్రం ఇంకా నీళ్ళన్నీ వంపేసుకొని మొత్తం అయితే శుభ్రంగా పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలన్నమాట. అంతవరకు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకొని నీళ్ళన్నీ ఇనిగిపోయినాక ఆయిల్ పోసుకుందామండి. అంటే ఫ్రైకి సరిపడంత ఆయిల్. బావ వాళ్ళేమో పనికి వెళ్ళారండి. ఇంక ఇవాళ వచ్చేసి మా వెలుగు తాతయ్యది జ్ఞాపకార్థం అనమాట. మధ్యాహ్నం నుంచి వెళ్దాం కానీ అన్నారు. ఇంకా వెలుగు తాతయ్య పోయినసారి జ్ఞాపకార్థానికి నాకు థర్డ్ మంత్ అండి. ఈసారి మాత్రం ఫిఫ్త్ అమ్మాయి సిక్స్త్ మంత్ కూడా వచ్చేసింది. పోయినసారి లేకున్నా ఇంక ఈసారి ఏమో బుడదాన్ని అయితే ఇంకా కనున్నానండి. ఈ ప్రార్థనకి అయితే మాత్రం మా వదిన వాళ్ళు ఏడే ఉన్నారు కదా, ఇంక మా అనుష వదిన, ఇంక మేము అందరం అయితే ఇంకొక చాటుకే వెళ్తామండి. ఇంకా జ్ఞాపకార్థానికి కలుసుకుంటాము. అనుష వదిన అస్సలు రాదండి, ఎప్పుడో ఒకసారి ఇంకా వస్తూ ఉంటుంది. ఇంకా అమ్మాయిని అయితేనేమో నిద్రపుచ్చానండి, ఒకటే దగ్గు అనమాట. అసలు మామూలుగా తగ్గట్లేదండి. నైట్ అయితే ఇంజక్షన్లు ఇచ్చారంట. అసలు దగ్గు వస్తే మనకే కళ్ళెంట నీళ్ళు వస్తాయి. ఇంకా మా కూతురుని రాత్రి చూస్తే అసలు ఏడిపోయినండి, తక్కువ అయితే అంత ఏడుపు వచ్చింది, తెగ దగ్గుతూ ఉంది. అందుకని చెప్పేసి అయితే ఇంకా టమాటా తగలకుండా ఇంక ఈ వారం అంతా ఫ్రైలు తింటే సరిపోద్దండి. ఇంకా భరించలేము మనమే దగ్గు. మీ కాడైతే ఇంకా దగ్గు తగ్గడానికి టిప్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి పిల్లలకి. నాకైతే తెలియదండి. ఇంక ఇంజక్షన్లు అయితే ఇచ్చారనమాట. ఒక 3 రోజులకి సరిపడా ఇంజక్షన్లు అయితే ఇచ్చారు. ఆ ఇంజక్షన్లు అయితే ఇంకా ఎట్లా ఉండిద్ది, ఏ విధంగా ఉండిద్ది అనేది అయితే చూపిస్తాను. మోయలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకెళ్లారండి ఇంజక్షన్ చేపించాలని. బావేమో పనికి వెళ్ళాడు, కుదరదు కదా, అందుకని చెప్పేసి అయితే ఇంక అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్ళారనమాట. అత్తమ్మ మోయ అంటే వెలుగు తాత జ్ఞాపకం అని చెప్పాను కదండి. ఇంకా పని మీద ఇంటికాడే ఉన్నారు. స్నానం అయి చేసి కొబ్బరికాయ అయితే అవన్నీ కొట్టుకోవాలని చెప్పేసి ఇంటికాడే ఉన్నాడు. ఈవినింగ్ నుంచి అయితే మాత్రం ఇంకా మా ఊరైతే బయలుదేరుతామండి.
హాయ్ చెబుతున్నాడు అల్లుడు.
వెహికల్ అయితే అక్షయ్ గడు వచ్చేసి హాయ్ చెప్పమంటే ఏ విధంగా చెబుతాడు.
ఏయ్.
దొండకాయ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకే విధంగా అంటే ఈ విధంగా అయితే ఆయిల్ ఎక్కువగా ఫ్రై అయితే చేసుకోవాలి. అన్నం అయితే వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక అన్నం కూడా ఉడికింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడే బంగాళదుంపలు అయితే పొయ్యిన అయితే పెట్టేసాను అనమాట. ఇంకా బంగాళదుంప అయితే పొయ్యిన పెట్టాను కదండి. ఆ ఫ్రై ఏ విధంగా చేస్తాను అయితే మీకు అయితే చూపిస్తాను. ముందు అయితే ఆనియన్స్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే ఆ విధంగా ఫ్రై అయినా లేదు, అల్లం, చిన్నులపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి నూరాను కదండి, జీలకర్ర అవన్నీ వేసింది, మంచి స్మెల్ వచ్చింది అనమాట. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. నేను కొంచెం దాంట్లో సాల్ట్ అయితే వేసాను ముందుగానే. దాంట్లోనే నూరి తీసుకొచ్చినప్పుడు పై పైన సాల్ట్ అయితే చిమ్మానండి. మళ్ళీ తర్వాత ఆయిల్ లేకపోతే కరగదని చెప్పేసి అయితే ఇంకా నేనేమో దొండకాయ ఫ్రై చేసుకున్నాను. కొంతమంది అడుగుతుంటే దగ్గుకి బంగాళదుంప కూడా తినకుండా ఉంటే బాగుండని అన్నారు అని చెప్పేసి ఇంకా బావోడికి చేస్తున్నాను. బావ దొండకాయ ఫ్రై తినడండి సామాన్యంగా అయితే, అందుకని బావ కోసం బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదండి, ఇంకా ఏగుతుంటే స్మెల్ మామూలుగా రావట్లేదు నాకైతే మాత్రం. అదేవిధంగా బంగాళదుంపలు కూడా వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే నాకైతే మధ్య సాయంత్రం ఇంటికి పోతున్నా అంటే భలే ఆనందంగా ఉందండి. ఎందుకంటే అంటే ప్రార్థన కదా, అనుష అందరూ వస్తే చాలా బాగుండిద్ది. చూసారు కదా, ఇంక ఇంట్లో పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంక అమ్మాయి అయితే ఇంకా లేగలేదు నిద్రపోయి. ఇంక బట్టలు కూడా ఉతికేసుకుంటే సరిపోయింది అనమాట. ఇంక బట్టలు అయితే ఇంకంత అటు వెళ్ళాలా, అటు వెళ్ళేసి ఉన్నాయి. ఇంక ఈ రెండు బట్టలు అయితే ఉతికేసుకుంటే ఇంక పని అంతా అయిపోయినట్టేనండి. ఇంక పోయి బట్టలు ఉతికేసుకొని రావాలి అమ్మాయిలు వేసేలోపు అయితే గబగబా. సరే ఇంక దుప్పుడు ఉందండి, ఇంకా దుప్పుడు కూడా అయితే ఉతుక్కోవాలా, ఎందుకంటే పసిపిల్లలు కదండి, ఇంకా శుభ్రంగా ఉంటే మంచిదని చెప్పేసి. మా అమ్మాయి ఏళ్ళు జుబ్బుతే మామూలు జుబ్బుకేటప్పుడు దుప్పుడు కూడా జుబ్బుతుంది. ఇంక అందుకని చెప్పేసి అయితే రోజు 2 రోజులకు ఒకసారి అయితే దీన్ని ఉతుకుతానే ఉండాలా. ఇప్పుడైతే ఇంక దుప్పట్లు తీసుకుని అయితే బట్టలు అయితే ఉతుకొచ్చిన తర్వాత బాగా అన్నానికి వస్తారు కదండి, ఇంకా అప్పుడు కంటిన్యూ చేస్తాను వీడియో అయితే. ఇంక మా సీనా అన్న అయితే వచ్చాడు అనమాట పని నుంచి. అన్నా ఫుల్ బిజీలో ఉన్నాడు, ఆకలి అవుతుంది అనుకుంటాను. కాళ్ళని పాపం సిమెంట్ తడిసిపోయినాయి. అన్నకి అన్ని పనులు వచ్చండి.
సిక్స్ ప్యాక్ ఏమని చూపి
ఆ?
సిక్స్ ప్యాక్ ఏమని చూపి అంటున్నా.
అటు చూపించకూడదు, మా వదిన మాట్లాడుతుంది. ఏదన్నా
ఓకే అండి, పొద్దున అయితే పనికి వెళ్ళాము, ఇప్పుడే భోజనానికి అయితే దిగాము. మరి బుజ్జమ్మ ఏం కూర చేసిందో, మా అమ్మగారు ఏం కూర చేసారో చూసేద్దాం.
దొండకాయ ఫ్రై చేశానండి నేనైతే. మా అమ్మాయి ఒకటే దగ్గుతా ఉంది. మీ తమ్ముడేడి? మీ తమ్ముడేడి? అటు చూపి. బావ అయితే చెమట పూసిందని చెప్పి షర్ట్ ఇప్పి స్నానం చేస్తా ఉన్నాడు ఇప్పుడే.
నీ కొడుకు ముద్దు పడతాడు అబ్బాయి.
అలానే నాని బాబు కూడా వచ్చాడని రాత్రి అయితే బ్రష్ చేస్తా ఉన్నాడు. అలానే అయితే మా పిల్లలు ఉన్నారు అందరూ, మా బుడ్డమ్మ.
ఆంధ్ర సాంబా.
దగ్గు అయితే తగ్గలేదండి. ఇంక మళ్ళీ అయితే హాస్పిటల్కి వచ్చాం. మరీ దగ్గు విపరీతంగా అయిపోయిందనమాట. మనం దగ్గితేనే కాసేపు కళ్ళెంట నీళ్ళు వస్తాయి. మా అమ్మాయిని చూస్తుంటే ఏడుపు వస్తుందండి, ఇంక చెప్పుకోలేను. ఇంకా అందుకని చెప్పేసి అయితే వచ్చాము. అంటే ఎక్స్రే తీసారనమాట, అందుకని చెప్పేసి అయితే కిందకు వచ్చాము. ఏం చెబుతారేమో చూడాలండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఇంక ప్రస్తుతానికైతే ఇంక తాతయ్య జ్ఞాపకం అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చాను. ఇంక ఈ వీడియోలు అన్నీ అయితే ఇంక ఈ ముందు వీడియోలు అయితే వస్తాయి అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వచ్చింది. ఇంకా ప్రస్తుతానికి వచ్చేసి ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గుంటపాలెం అయితే వచ్చేసాము. ఇంకా బావోళ్ళు అయితే ఇంకా చికెన్ తీసుకురావడానికి ఒకసారి అక్కని తీసుకురావడానికి అయితే వెళ్ళాడనమాట. ఇంక నైట్ పలారం ఏమేం చేస్తాము అంటే ఏ విధంగా చేస్తాము అనేది అయితే మీకైతే చూపిస్తాను.
ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఇంకా ఈ వీడియో పెట్టిన తర్వాత, అప్లోడ్ చేసిన తర్వాత, పోస్ట్ చేసిన తర్వాత ముందు అయితే ఇంకా చాలా చాలా వస్తాయండి మంచి మంచి వీడియోలు అయితే. అంటే జ్ఞాపకార్థానికి ఇంకా అందరం ఒకటి అవుతాం అనమాట. అనుష వదిన ఇంకా అందరూ అయితే వస్తూ ఉన్నారు. ఇవాళ వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరి మంచి వీడియోతో కలుసుకుందాం.